జపాన్లో కన్సై అంతర్జాతీయ విమానాశ్రయం, ఇది కొద్దిమంది వినే ఉంటారు, I think చాలామందికి తెలియదు. ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ గురించి మనకెందుకంటారా? దీనికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, అవేంటో కూడా చెప్తాను. అంతకంటే ముందు మనం జనరల్గా ఎయిర్పోర్ట్స్ అంటే ఏ దేశమైనా ఎలా తీసుకుంటుంది, ప్రతి ఎయిర్పోర్ట్ని కూడా చాలా రక్షణ పరంగా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. అది అంతర్జాతీయ విమానాశ్రయం అంటే ప్రపంచవ్యాప్తంగా విమానాలు వస్తూ ఉంటాయి, ఫారినర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలి, ఇక్కడ ఏ లోటుపాట్లు ఉండకూడదు. అలాగని జనావాసాలకు దూరంగా కొన్ని వేల ఎకరాలు కేటాయించి విమాన రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. ఎందుకంటే చాలా ప్రెస్టీజియస్గా ప్రతి దేశం కూడా ఎయిర్పోర్ట్స్ని భావిస్తూ ఉంటుంది కాబట్టి. మరి అందరిలా చేస్తే జపాన్ ప్రత్యేకత ఏముంటుంది? అందుకనే జపాన్ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక డిఫరెంట్గా తన సాంకేతికత జోడించి ఈ కన్సై నిర్మించింది. ఇది జనరల్గా నేల మీద కాదు, సముద్రంలో ఒసాకా బే అనే ప్రాంతంలో రెండు కృత్రిమ దీవులపై ఈ అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించింది. 1980లో ప్రారంభిస్తే 94కి, అంటే 14 ఏళ్ల పాటు దీన్ని నిర్మించింది. సో మొత్తానికి అనుకున్న లక్ష్యం సాధించింది. ఇది ప్రారంభమైనప్పుడు ఇది సాంకేతికతకు మారుపేరుగా భావించారు. అలాగే వరల్డ్ రికార్డుకి ఎక్కింది. అట్ the same time ప్రపంచంలోనే ఒక అత్యద్భుత ఇంజనీరింగ్ కట్టడంగా ఖ్యాతి గడించింది. సరే, ఇంతవరకు బాగానే ఉంది. అయితే అది ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటివరకు చూసుకుంటే 13.6 మీటర్లు కుంగిపోయిందట. ఆ కార్యకలాపాలు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి చూసుకుంటే తొలి 8 ఏళ్లలోనే 12 మీటర్ల మేర కుంగిపోయిందట. సో ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే సముద్రంలో బంకమట్టి ఉంటుంది కాబట్టి ఇంత బరువు మోయాలంటే కష్టం కాబట్టి ఈ విధంగా కుంగిపోతుందని చెప్తున్నారు. ఇప్పుడు ఇదే జపాన్ ప్రభుత్వానికి చాలా పెద్ద సవాల్గా మారింది. ఎలాగైనా సరే దీన్ని కాపాడుకోవాలని కొన్ని కోట్లాది రూపాయల డాలర్స్ ఖర్చు పెట్టి దీన్ని ఎలాగైనా రక్షించుకోవాలని రక్షణ చర్యలు చేపట్టిందట. మరి ఇంకా ఎలాంటి సాంకేతికత జోడిస్తుందో, ఎలాంటి సాంకేతికతతో ఈ కన్సాయ్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని రక్షించుకుంటుందో చూద్దాం.